హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బోనాల పండుగ. ఇప్పుడు బోనము పోచమ్మ గుడి దగ్గరికి తీసుకెళ్తున్నారు.
గిడుంది ఏంది? అందుకో కొంచెం అయ్యా ఆగు. అందుతాయి. నిచ్చెన. మెల్లగా పట్టుకోరా నిచ్చెన.
ఏమైనా తప్పు ఉంటే చెప్పు తల్లి, అంత ఆగమాగం
లేకుంటే ఏం చేస్తారు ఇంకా?
ఆగమాగం.
అహంకారాలు.
రావు తల్లి, రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటియాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి, రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి, రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టుంగుటియాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ.
ఉత్తరం రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ.
పనమటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చ మా తల్లి రావమ్మ.
రావు తల్లి, రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి, రావు తల్లి, ఇక రావు తల్లి, రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
ఆ దంచడము రాజులో రేణుకెళ్ళమ్మ, దండ కడియాలు పంపిరే కట్టమైసమ్మ.
ఇప్పుడు ముత్యాలమ్మ గుడి దగ్గర బోనం కూడా ఎక్కించినాము. ఇంతటితోటి బోనాలు చేయడం అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం అలా, బాయ్.